యువతి యువకులకు శుభవార్త. జర్నలిస్టు కావాలనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో AAB news channel.
నమస్కారం, welcome to AAB news. తల్లి ఏమైంది, అసలు బతికి ఉన్నారా? ఒకవేళ మృతి చెంది ఉంటే మా తల్లి మృతదేహాన్ని అప్పగించాలని చిత్తూరు నగరంలోని కన్నయ్య నాయుడు కాలనీకి చెందిన సుల్తాన్ కుటుంబ సభ్యులు ఆదివారం ప్రెస్ క్లబ్ నందు మీడియాను ఆశ్రయించారు. ఈ సందర్భంగా సుల్తాన్ మాట్లాడుతూ తన తల్లికి నెల 10వ తేదీన జ్వరం రావడంతో చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం జరిగిందని, అయితే ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది తన తల్లిని చేర్చుకునేందుకు నిరాకరించారని వాపోయాడు. ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో పాటు తన తల్లి నూర్జహాన్ను rvs ఆసుపత్రికి తీసుకువెళ్లాలని చెప్పారని, అయితే అప్పటికే నూర్జహాన్కు 50% మాత్రమే ఆక్సిజన్ లెవెల్స్ ఉండటంతో కేవలం 15 నిమిషాలు మాత్రమే ప్రభుత్వ ఆసుపత్రిలో ఆక్సిజన్ అందజేశారని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది పట్టించుకోకపోవడంతో మెరుగైన వైద్యం కోసం చిత్తూరు నగరంలోని rvs ఆసుపత్రికి తీసుకువెళ్లినా అక్కడ కూడా ఇదే పరిస్థితి నెలకొందని, చేసేదేమీ లేక తన తల్లి నూర్జహాన్ను ఇంటికి తీసుకువచ్చామన్నారు. 11వ తేదీన కొందరి సహాయంతో చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి కోవిడ్ వార్డులో అడ్మిట్ చేయడం జరిగిందని, అప్పటి నుండి తన తల్లి ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్లు కానీ సిబ్బంది కానీ ఎలాంటి సమాచారాన్ని అందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రంజాన్ పర్వదినం రోజున మరోసారి ఆసుపత్రి వద్దకు చేరుకున్న ఫలితం లేకపోయిందని వాపారు. తమకు తెలిసిన వ్యక్తుల ద్వారా ఆసుపత్రిలో వాకబు చేయడంతో తన తల్లి నూర్జహాన్ ఆసుపత్రిలో మృత్యువాత పడి 4 రోజులు గడిచిందని చెప్పడంతో ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితి నెలకొందన్నారు. ఆసుపత్రి సిబ్బంది తమ మాయమాటలతో నమ్మించి తన తల్లి ఆచూకీ చెప్పకుండా అవయవాలు అమ్మేశారని సుల్తాన్తో పాటు బంధువులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి తన తల్లి ఆచూకీ తెలియచేయడంతో పాటు మరణించి ఉంటే తన తల్లిని తమకు అప్పగించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
మళ్ళా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకోవడం పోవడం జరిగింది. ఆడపోయినాక వాళ్ళు ఏదేదో ఫార్మాలిటీలు రాసుకొని లోపల బెడ్ అరేంజ్ చేస్తాంలే అనేసి లోపల పిలుచుకొని పోయినారు. లోపల పిలుచుకొని పోయినప్పుడు మా దగ్గర ఒక కాగితం ఇచ్చారు. దీన్ని మీరు పక్కాగా అడ్రస్ రాసి ఇవ్వండి, ఈ మాదిరిగా మీ అడ్రస్ ఏమి, మీరు ఎక్కడ ఉన్నారు ఏమి అనేది చెప్పండి. అప్పుడు నేను ఇది రాసి ఇచ్చాను. నా నెంబర్, ఫోన్ నెంబర్తో సహా మా అమ్మ ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్, ఇంటి అడ్రస్ ఇది రాసి ఇవ్వడం. అక్కడ వైద్య సిబ్బంది నిర్లక్ష్యంతో ఆ ఫైల్లో ఆమె ఏమి రాసింది మాకు చూపించలేదు. అది ముందే కరోనా వార్డు, మేము పంపిస్తాం మీరు పోండి, మేము పంపిస్తాం మీరు పోండి అని ఎన్నెన్నో చెప్పారు వాళ్ళు. చెప్తే సరే అనేసి మేము హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. దాని ముందు నాకు జ్వరం ఉండదు దానివల్ల ఐసోలేషన్లోనే మీరు ఉండండి అని చెప్పారు. చెప్తే మేమేమరా అంటే తరతరాలుగా రాజశేఖర రెడ్డి నుండి జగనన్న పాలన నుండి ఆయన్ని నమ్ముకొని మేముంటే ఆయన ఒకసారి ఏం కాదు నేనున్నాను మీకంత ఆసరా అని చెప్పారు. ఆడపోతే గవర్నమెంట్ సిబ్బంది తరిమేసినారు, కుక్కల కంటే హీనంగా చూసినారు. ఇన్ని జరిగి కూడా సరే అన్నీ జరిగింది, ఆమెకి హెల్త్ బాగాలేదు చనిపోయింది కదా, మాకు ఒక ఇంటిమేషన్ కానీ మమ్మల్ని అనాథ శవంలాగా ఎత్తుకుపోయి వాళ్ళే పూడ్చడం జరిగింది. మళ్ళా 12వ తేదీ మా ఇంటి పక్కన వేరే మనిషిని పంపించడం జరిగింది. పోయి చూసుకుని రా, నాకు హెల్త్ బాగాలేదు, నేను ఐసోలేషన్లో ఉన్నాను అని అతని దగ్గర పంపిస్తే అతను పోయి మొత్తం ఎంక్వైరీ చేస్తే ఆమె ఐసోలేషన్ వాడికి మార్చినాము, మీరు పోండి, అది కరెక్ట్గా ఆడు ఉంటూ ఏడన ఉంటారులే అని వాళ్ళు చెప్పి పంపించడం జరిగింది. మళ్ళీ 13వ తేదీ కూడా ఇదేలాగా చేశారు. 14వ తేదీ రంజాన్ రోజు మళ్ళీ శనివారం మరుసటి రోజు ఏమైందంటే నేను మా కజిన్ బ్రదర్స్ మా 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 బంధువులను పంపించిందంటే ఆమె చనిపోయి 4 రోజులు అయింది, మేమే దహనం చేసినామని. ఒక వాలంటరీకి కానీ పక్కన ఉండే ఒక సచివాలయానికి కానీ మాకు కానీ ఎటువంటి ఇది చేయలేదు. కానీ ఈ ప్రభుత్వంలో మా మా అమ్మని నన్ను కడసారి చూపు కూడా చూడకుండా నన్ను అనాథలు చేసినారు. నేను ఎంతెంతో నమ్ముకున్నాను. లాస్ట్లో ఆమె శవాన్ని కూడా నోచుకోలేకుండా పోయినాను నేను. ఎస్పీ నాకు ఆరోగ్యం బాగా అయిన వెంటనే వైద్య శాఖని కానీ ఎస్పీని కానీ కలెక్టర్ని కానీ నేను వచ్చి కలుస్తాను. ఇప్పుడు నేను ఐసోలేషన్లోనే ఉన్నాను కాబట్టి నేను రాలేకుండా పోతాను సార్. కలెక్టర్ సార్ మీ దగ్గరికి వస్తాను, ఎస్పీ దగ్గరికి వస్తాను, అందరి దగ్గరికి. వైద్య శాఖ వైద్య సిబ్బంది అసలు అక్కడ అపోలో సిబ్బందితో తప్పు జరిగిందా, ప్రభుత్వ వైద్య సిబ్బంది తప్పు జరిగిందా, అప్లికేషన్ ఏమో రాసుకున్నాను, ఇది రాసుకునేది వాళ్ళ రిజిస్టర్ నెంబర్ నా దగ్గర ఉంది ఫోన్లో. ఆ ఫోన్ తీసుకొని దానికి ఉంది చూపిస్తాను వాళ్ళు ఏం ఎంట్రీ చేసినారు అనేది. ఈ మా చేసినారు సార్, మాకు ఎవరు సార్ ఉన్నారు? మేము జగన్ ఉన్న ప్రతి తరతరాల మద్దతు పలికిన ఫ్యామిలీలో ఈ మాట చేసినారు వీళ్ళు. అడిగితే ఒక్కరు బాధ్యత లేదు, ఏం లేదు, మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఇది ఆడ జరిగిన సిచ్యువేషన్. ఈమె మా భార్య, కాళ్ళు వేళ పట్టుకున్నాం మేము. ఎవరు వెళ్ళి పట్టుకున్నారు తెలుసా? మాకు తెలుసు. ఇంత చేసి నేను నాకు ఒళ్ళు బాగాలేకపోతే కూడా మా అమ్మని కాపాడుకోవాలి, మా అమ్మని కాపాడుకోవాలి అని ఎంతతో నా వల్ల ఆయన ప్రయత్నాలు అంతా చేశాను. లాస్ట్లో కలెక్టర్ కానీ అందరికీ నేను ఇస్తాను.